అండి, నా పేరు మౌనిక. ఈ వీడియోలో హోటల్ స్టైల్ పూరీ కర్రీ శనగపిండి వాడకుండా హెల్దీ వేలో ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను రండి. ముందుగా క్యారెట్ బంగాళదుంపని ఉడకబెట్టి పెట్టుకోవాలి. అలానే ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయ, అలానే జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలానే ఇంగువ వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ముందుగా ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి, ఆనియన్స్ అనేది వేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చి, అలానే కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపెట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత రుచికి తగ్గట్టు రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకున్నట్లయితే ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అవుతాయండి. ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పచ్చి బఠానీ వేసుకొని మరలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకున్నట్లయితే ముక్కలు అనేవి మగ్గుతాయండి. తరువాత మనకి కన్సిస్టెన్సీ బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకున్నట్లయితే పచ్చి బఠానీ అనేది ఉడుకుతాయండి. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ చిక్కబడటానికి కోసం శనగపిండి వాడతాం కదండి మామూలుగా అయితే. శనగపిండి బదులుగా మల్టీగ్రెయిన్ పిండి కానీ వాడినట్లయితే మనకి హెల్తీగా ఉంటుందండి. రుచిలో కూడా ఎటువంటి తేడా ఉండదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి హెల్తీ వేలో. ఇలా 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు మనం గోధుమ పిండి తీసుకొని ఎటువంటి ఉండలు లేకుండా కలుపుకున్న తరువాత ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న వాటిట్లో వేసుకొని కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే హోటల్ స్టైల్ పూరీ కర్రీ రెడీ అండి. మనకి హోటల్ స్టైల్ పూరీ కర్రీ లాగే ఉంటుందండి, మనకి ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను దీని కాంబినేషన్గా బీట్రూట్ పూరీ చేశానండి. మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel Nadendla vlog. Channel చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్తున్నారండి, ఒకసారి వీడియోస్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.